అక్షర పరబ్రహ్మ యోగం 6వ శ్లోకం. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావిత. మరోసారి, యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావిత. చివరిగా ఏం ఆలోచిస్తూ శరీరాన్ని వదులుతారో అది పునర్జన్మ కారణమవుతుంది. ఇది కృష్ణుడు చెప్పింది. అంటే స్వతసిద్ధంగా ఆత్మకి ఏ భావం ఉండదు, కానీ జీవితం అంతా ఏ రకమైన రాగద్వేషాల కారణంగా జీవుడు నలిగిపోతుంటాడో జీవుడికి ఆ గుణం అంటుతుంది. చివరిగా శరీరాన్ని వదిలేటప్పుడు కూడా అదే ఆలోచన కలిగిస్తుంది. సులభంగా చెప్పాలంటే బరువు ఎత్తడం అనేది కండరాలకి రోజు అలవాటు చేస్తే శరీరం బరువు ఎత్తడానికి ఎలా సిద్ధపడుతుందో మనసుకు కూడా బలవంతంగానైనా దేవుడి మీదకి మళ్ళిస్తే చివరి సమయంలో కొంచెం పరమాత్మను తలుచుకోవడం సాధ్యం అవ్వచ్చు. ఏ అభ్యాసం లేకపోతే నిజంగా అవసరమైనప్పుడు శరీరం బరువుని ఎలా ఎత్తలేదో అలా దేవునిపై లగ్నం కాదు, దానికి ఇష్టమైన వస్తువు మీద లగ్నం అవుతుంది. భరతుడు అనే మహారాజు అంటే ఈయన రాముడు తమ్ముడు భరతుడు కాదు, దుష్యంతుడు కొడుకు భరతుడు కాదు, ఈయన భరతుడు అనే మహారాజు. సన్యాసం తీసుకుని తపస్సు చేసుకుంటున్న కాలంలో ఒక గాయపడ్డ లేడి వల్ల ఈయన దగ్గరికి చేరింది. ఈయన దాన్ని చేరదీసి దానికి వైద్యం చేసి చక్కగా ఆహారం పెట్టి పోషించాడు. దాంతో బాగా అనుబంధం పెరిగింది. చివరికి ఆయన శరీరం విడిచే సమయంలో అయ్యో నేను లేకపోతే ఈ లేడి పరిస్థితి ఏమిటి అన్న ధ్యాస బాగా పెరిగింది. ఆ ధ్యాసలోనే శరీరం విడిచాడు, లేడిగా పుట్టాడు. ఆ కర్మఫలం తీరి మూడో జన్మలో జడభరతుడిగా జన్మించి పెద్ద తత్వవేత్త అయ్యాడు. అప్పటికి కానీ ఆయనకు మోక్షం లభించలేదు. ఒక పేద బ్రాహ్మడు ఎండిపోయిన నదిలోంచి రోజు నడిచెళ్ళు వస్తుండేవాడు. రోజు ఆయన చూస్తున్న చెప్పులు కుట్టేవాడు జాలిపడి చెప్పులు ఇవ్వబోతే రుణభయంతో అవి తీసుకునేవాడు కాదు. చివరికి ఆ చెప్పులు కుట్టేవాడు మండు వేసవిలో ఆ పేద బ్రాహ్మడు ఇసుకలో ఒట్టి పాదాల మీద నడిచి వెళ్తుండడం చూసి జాలిపడి ఆయన వచ్చే దారిలో కొత్త చెప్పులు పెట్టి వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మడు వచ్చాడు, అటు ఇటు చూశాడు, కాళ్ళు గాలిపోతున్నాయి, మండు వేసవి, ఎవ్వరు కనబడలేదు. ఆ చెప్పులు వేసుకున్నాడు. ఆ చెప్పులు కుట్టేవాడు పని ఇదైనా అర్థమైంది. లోపల లోపల ఎలాగైనా అతనికి ఆ ధనాన్ని ఇచ్చేయాలి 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 అనుకుంటూనే వెళ్తున్నాడు. ఆ ధ్యాసలోనే వెళుతుండగానే ప్రాణం పోయింది. ఆ చెప్పులు కుట్టే వ్యక్తికి కొడుగ్గా అతనింట్లోనే జన్మించాడు. అయినా పూర్వజన్మ వల్ల పాండిత్యం వచ్చింది, కవిగా మారాడు, రాజాశ్రయం లభించింది, బాగా ధనం సంపాదించాడు. ఆ చెప్పులు కుట్టేవాడు కనిపెట్టాడు ఈయన తన కొడుగ్గా పుట్టింది బ్రాహ్మడే అని. దాంతో ఆ పిల్లవాడి చేతి నుంచి ఏం తీసుకునేవాడు కాదు. అంటే రుణం తీరిపోతుందని భయం అనమాట.
ఆ పిల్లవాడి రూపంలో ఉన్న బ్రాహ్మడి రుణం తీరలేదు. సరే, ఎదురు చూస్తున్నాడు. తీరే రోజు వచ్చింది. ఒక పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. ఇల్లంతా తగలబడిపోతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలా ఒక వస్తువు తీసుకుని బయటకు వస్తున్నారు. ఆ పిల్లవాడు కూడా తను సంపాదించిన ధనమంతా మూటగట్టి తీసుకొచ్చి తండ్రి చేతిలో పెట్టాడు. ఆ చెప్పులు కుట్టేవాడు కూడా హడావిడిలో మర్చిపోయి ఆ మూటను చేతిలో తీసుకున్నాడు. మిగిలిన సామాను కోసం మళ్ళీ లోపలికి వెళ్ళాడు పిల్లాడు. ఇల్లు పూర్తిగా కాలిపోయి అతని మీద పడి అతను మరణించాడు. అప్పటికి కానీ ఆ బ్రాహ్మడి రుణం విముక్తి అవ్వలేదు. తను ఆ చెప్పులు కుట్టేవాడి బాకీ ఉన్నాను అనే భావన అతన్ని అదే ఆలోచనలో మరణించేలా చేసింది. జ్ఞానం ఉండి కూడా పరబ్రహ్మం తలుచుకునే విషయాన్ని మర్చిపోయాడు. దానివల్లే మళ్ళీ జన్మెత్తాల్సి వచ్చింది.